కార్గిల్ యుద్ధ సమయంలో ఆయన తీసుకున్నటువంటి చొరవ. అటల్ బిహారీ వాజ్‌పేయి గారి శాంతి కాముకుడు. లాహోర్ బస్సు యాత్ర ద్వారా స్నేహాందిస్తాం స్నేహస్తం అందిస్తే పాకిస్తాన్కి, కార్గిల్లో పాకిస్తాన్ సైన్యం చొరబెడితే త్రిప్పి కొట్టిన తన సత్తాన్ని చూపెట్టినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్‌పేయి గారు. ఆ సందర్భంలో ఆయన చూపినటువంటి నిబద్ధత, ఆయన చూపెట్టినటువంటి దౌత్యనీతి ఏదైతే ఉందో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలతో కూడా కొనియాడబడింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాను మిత్రులారా. ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో శ్రీమతి ఇందిరాగాంధీ గారు మరణించినప్పుడు ఆ సానుభూతి పవనాల్లో కేవలం భారతీయ జనతా పార్టీ రెండే రెండు సీట్లకి పరిమితమైతే, ఆనాడు అఖిల భారత అధ్యక్షుడిగా ఉన్నటువంటి వాజ్పేయి గారు సైతం ఎన్నికల్లో ఓడిపోతే, అటువంటి కష్ట సమయంలో కార్యకర్తలకి దిశ దశ నిర్దేశం చేసి రాబోయేటువంటి పార్టీలు భారతీయ జనతా పార్టీని కేంద్రంలో అధికారంలోకి వస్తుంది అని ఆనాడే కార్యకర్తలకు స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి, కార్యకర్తలకి ధైర్యాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్‌పేయి గారు అనడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు మిత్రులారా.